ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to my channel. మన చరణ్స్ కిచెన్లో ఈరోజు vankaya curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ vankaya curry సూపర్గా ఉంటుంది. vankaya curry ఎవరు తిన్నోళ్ళు కూడా లొట్లేసుకుని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. vankaya curry అనేది సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. అలాగే పెసరపప్పు 100 గ్రాములు తీసుకున్నాను. కారం తగ్గ పచ్చిమిర్చి, ఒక మామిడికాయ, 2 టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి, ఇది బాండిలు బాగా వీటెక్కిన తర్వాత పెసరపప్పు అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటేనే వంకాయ కర్రీకి సూపర్గా ఉంటుంది. లేకపోతే పెసరపప్పు కొంచెం పచ్చివాసన ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో పోసేసుకొని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ఒక పెద్ద గ్లాసు నిండా వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలా. ఇలా స్టవ్ మీద పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ సిమ్లోనే పెట్టేసుకోవాలి. గరిటె పెట్టుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఉడుకుతూ ఉంటుంది. మనం వంకాయలు అన్నీ కూడా కట్ చేసుకున్నాం, టమాటాలు మామిడికాయ అన్నీ కూడా కట్ చేసుకున్నాం. ఈ మామిడికాయకి పైన పొట్టు ఇలా తీసేసుకోవాలా. ఇలా తీసేసుకొని అన్ని టమాటాలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనం వంకాయ కట్ చేసేటప్పుడు ముందే కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకోవాలండి, వంకాయ దెబ్బలు నల్లబడుకుంటుంటాయి. ఇప్పుడు మనకి పెసరపప్పు కొంచెం ఉడికింది. ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, మామిడికాయ ముక్కలు పచ్చిమిర్చి అన్నీ కూడా ఇందులో పోసుకోవాలా. మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకొని ఇవి పచ్చిమిర్చి టమాటా ముక్కలు అన్నీ కూడా ఇందులో వేసేసుకొని, వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, నిమ్మకాయ సైజులో చింతపండు ఇందులో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవటమేనండి. ఇది అన్నీ కూడా ఒకేసారి కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ కుక్కర్లో పెట్టిన టేస్ట్ ఏముండదని నేను మామూలుగానే స్టవ్ మీద పెట్టుకొని గిన్నెలోనే ఉడకబెట్టుకుంటున్నాను. ఇవి చాలా బాగుంటుందండి. ఇది అప్పుడప్పుడు ఒక్కసారి గరిటెతో కలుపుకుంటూ ఉంటే వంకాయ కూడా ఉడికిపోతుంది. మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాం. అంతా ఉడికే లోపల 10 నిమిషాలన్నా పడుతుందండి, గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకున్నాం కాబట్టి. చూడండి, ఇప్పుడైతే గరిటెతో కలబెట్టి వంకాయ ఉడికిందో లేదో చూద్దాం. వంకాయ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది, పట్టుకుంటే కూడా మెత్తగా ఉందో చూడండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీంట్లో వాటర్ ఏమైనా ఉంటే వంపేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ముద్దకామంతో ఇలా రుద్దుకోవటమే. మనం పప్పు రుద్దుకుంటాం కదండి, పప్పు గుత్తి అంటారు, ఇలా రుద్దుకోవటమే. ఇది మెత్తగా రుద్ది పక్కన పెట్టేసుకొని మీడియం సైజు ఆనియన్స్ ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసుకొని అటు పెట్టుకోవాలా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి ఆవాలు వేస్తున్నాను. ఈ ఎండుమిర్చి కూడా 2 ఎండుమిర్చి తుంచేసుకున్నటివి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా ఇందులో పోసుకొని ఇది దోరగా ఫ్రై అవ్వాలి కొంచెము. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొనేసి మనం వంకాయ పెసరపప్పుతో రుద్దుకున్నాం కదా పుల్లగూర, అది కూడా ఈ పోపులో పోసేసుకొని ఇది అంతా కూడా ఈ పోపు అంతా కూడా వంకాయకి పుల్లగూర పడేలాగా బాగా గరిటతో కలుపుకోవటమే. అంతేనండి. ఒక నిమిషం ఉడికితే చాలు, అయిపోయింది ఈ vankaya curry. సూపర్గా ఉంటుంది. వంకాయ పుల్లగూర అంటాం మేము. మీరేమంటారో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank.